హలో యూట్యూబ్ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? A very good evening అండి అందరికీ. బయట క్లైమేట్ చూస్తే ఏమో చాలా చల్లగా ఉంది. నాకేమో హాట్ హాట్గా క్రిస్పీ క్రిస్పీగా ఏదైనా తినాలనిపిస్తుంది. ఇంట్లో చూస్తే ఏమో శనగపిండి ఉంది. ఓకే, ఈ శనగపిండితో onion పకోడీ రెడీ చేసుకుందాం అనుకున్నాను. అవును, ఈవినింగ్ స్నాక్స్గా అయితే టీ టైంలో చాలా బాగుంటుందండి పకోడీ. టీ తాగుతూ పకోడీ తింటూ ఉంటే చాలా ఆ కాంబినేషన్ డెడ్లీగా ఉంటుంది. అవును, నేనైతే వెంటనే పకోడాకి రెడీ అయిపోయాను. onion పకోడీ అనగానే అందులో సీక్రెట్ ఏజెంట్ ఏంటి అంటే టేస్ట్ బాగుంటుందండి. క్రిస్పీగా క్రంచీగా తగులుతూ ఎక్కువ ఆనియన్స్ ఉంటేనే బాగుంటుందండి. కొంతమంది ఆనియన్స్ మాకు ఇష్టం ఉండదు అలా అంటుంటారు, కానీ ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటేనే పకోడాకి ఎక్కడ లేని టేస్ట్ వస్తుందండి. నేనైతే వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇదిగో ఆనియన్స్, కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు రెడీ చేసుకొని మొత్తం పిండి అయితే బాగా కలుపుకున్నానండి. కానీ వాటర్ తక్కువ పోస్తేనే మనకు పకోడీ చాలా క్రిస్పీగా వస్తుందండి. వాటర్ ఎక్కువైతే లూజ్ లూజ్గా ఉండి ఎక్కువ ఆయిల్ పీకేసి అస్సలు బాగుండదు. మనకి క్రిస్పీగా బాగా క్రంచీగా ఉండాలి అంటే పకోడీ వాటర్ అనేది చాలా తక్కువ యాడ్ చేసుకోవాలి. నేనైతే పిండి ఇలా రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకున్న వెంటనే కడాయి పెట్టేసిన తర్వాత ఆయిల్ బాగా హీట్ అవ్వాలి అండి. అంటే ఆయిల్ కొంచెం అంటే మనం టైం లేకుండా గబగబా వెయ్యాలి అంటే అస్సలు బాగోవు పకోడీ. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత పకోడీ వేస్తే మనకి మంచి టేస్ట్తో వస్తుంది, బాగా క్రిస్పీగా ఉంటుంది. నేనైతే ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ ఇలా చేసుకున్నానండి. అవును, మీరేం తిన్నారు? మీలో ఎంతమందికి ఇలా పకోడీ లవర్స్ ఉన్నారు? వచ్చేయండి, కామెంట్స్లో మాట్లాడేసుకుందాం. నేనైతే నా evening snacks crispy and crunchy పకోడీతో ఇలా కంప్లీట్ చేశాను. సరే, కానీ మీలో ఎంతమంది onion పకోడీ లవర్స్ ఉన్నారు? వచ్చేయండి, కామెంట్స్లో ముచ్చట్లు వేసుకుందాం. ఉంటాను, బాయ్ బాయ్.